VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం.
ఘనంగా ప్రారంభమైన రాష్ట్రస్థాయి రగ్బీ పోటీలు కావలిలో డివిఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో రెండవ రాష్ట్రస్థాయి mini sub junior under twelve championship ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. చిన్నపిల్లలకు ఇలాంటి పోటీలు నిర్వహిస్తే భవిష్యత్తులో క్రీడాకారులుగా రాణించేటటువంటి అవకాశం ఉందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పద్నాలుగు జిల్లాల నుంచి బాలబాలికలు పోటీలో పాల్గొనడం తమకెంతో ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర రగ్బీ సంఘం ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఆయన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డివిఆర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ దామోదర్, ఆయా జిల్లాల రగ్బీ ప్రతినిధులు చంద్రశేఖరరావు, యాసిన్, శంకర్, వంశీ, మురళి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం నలుమూలల నుంచి మీరు అందరూ వచ్చారు. ఉదయం ప్రిలిమినరీ రౌండ్స్ జరిగాయి. దానికి ఈరోజు మనకు ముఖ్య అతిథులుగా మన ఇన్స్టిట్యూషన్స్ అధినేత, అలాగే baseball association president Mallikarjun sir ఇక్కడ ఉన్నారు. Give it clap. అలాగే ఈ ఈ కళాశాల డివిఎస్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ దామోదర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. మీరందరికీ పరిచయం లేదు కాబట్టి అదే పనిగా స్టేజ్ ఎక్కి పిలిపిస్తున్నా. అలాగే రగ్బీ ఇండియా మనకి అబ్జర్వర్గా అనేక సార్లు మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసేదానికి మనకు ఎన్నోసార్లు ఉపయోగించుకున్న నేపథ్యంలోనే ఈరోజు మనం రగ్బీ డెవలప్ అయిందని చెప్పడానికి మనకి చెన్నై నుంచి నోయల్ మాథ్యూస్ గారు వచ్చారు. అలాగే సత్యసాయి జిల్లా నుంచి కొత్తగా, అంటే ఇది వరకు అనంతపురం డిస్టిక్ ఉంది, సత్యసాయి జిల్లా మన సెక్రటరీ యాసిన్ గారు, అలాగే అనంతపురం జిల్లా సెక్రటరీ శంకర్ గారు, అలాగే మన నెల్లూరు పోస్టుకి సంబంధించి ఇన్ఛార్జిగా మన వంశీ గారు, ఇంకా కొంతమంది సెక్రటరీలు వచ్చినారు. వాళ్ళందరికీ కూడా రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. హ్యాండ్బాల్ ఓకే, మరి రగ్బీని ఉద్దేశించి ఈరోజు మన దామోదర్ గారు ఒక రెండు వాక్యాలు ఈ కాలేజీలో మనం ఇంజనీరింగ్ దీంట్లో మనం వేదికను తీసుకున్నాం కాబట్టి మాట్లాడాల్సిందిగా సార్ గారిని కోరుతున్నాం.
అండర్ ట్వెల్వ్ టోర్నమెంట్కి వచ్చినటువంటి పెద్దలందరికీ, ప్రత్యేకంగా రామాయణ సార్ గారికి, విద్యార్థులందరికీ, ప్లేయర్స్ అందరికీ నా అభినందనలు. రగ్బీ గేమ్ గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో అత్యధికంగా ఆడేటువంటి గేమ్స్లో మొదటి మూడులో రగ్బీ ఒకటి. అలాగే ఇండియా ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి దాదాపు నూట అరవై నూట డెబ్బై గేమ్స్లో ఇండియా ప్రభుత్వం రికగ్నేషన్ ఇచ్చినటువంటి గేమ్స్ అరవై నాలుగు గేమ్స్లో under twelve, under nine lower section నుంచి గేమ్ డెవలప్ చే చేస్తూ అండర్ ట్వెల్వ్ జరపడం అనేది నేను నాకు తెలిసి చాలా గేమ్స్లో చూడలేదు. ఇలా జరుగుతుందంటేనే గ్రేట్గా అప్రిషియేట్ చేయొచ్చు. కాబట్టి మీ అందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఆడి నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మాట ఏంటంటే, మా క్రీడా అసోసియేషన్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉండే యాభై నాలుగులో senior most secretary Ramanjaneyulu sir. Ramanjaneyulu సార్లో ఏ గేమ్, రామాంజనేయ రామాంజనేయులు సార్ చేతిలో ఏ గేమ్ పడ్డా కూడా అందులో ప్లేయర్స్ మొత్తాన్ని కూడా బాగా డెవలప్ చేస్తారు, మంచి అవకాశాలు ఇస్తారు. మరి ఈ ఈ ఇట్లాంటి మరి మన ఇలా మన గేమ్స్ వాళ్ళము ఇలాంటి టోర్నమెంట్ జరుపుకోవాలంటే స్పాన్సర్స్ నీడు. ప్రత్యేకంగా డివిఎస్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.